నిన్న నరేంద్ర మోదీ గారు పుట్టపర్తి నుంచి నేరుగా కోయంబత్తూరు వెళ్ళి అక్కడ దక్షిణ భారత సేంద్రియ వ్యవసాయ సదస్సు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. అక్కడే ఆయన ఇరవై ఒకటవ విడతలో భాగంగా తొమ్మిది కోట్ల మంది రైతులకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ సేంద్రియ వ్యవసాయాన్ని మీరు ఒక ఎకరాతో మొదలు పెట్టండి, కొద్ది కొద్దిగా చేసుకుంటూ వెళ్ళండి. అలా ప్రతి సంవత్సరం కూడా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తే ప్రపంచ లీడర్గా మనం ఎదగవచ్చు సేంద్రియ వ్యవసాయంలో. ముఖ్యంగా చిరుధాన్యాల మీద, శ్రీ అన్న పంట మీద మీరు ఈ యొక్క దృష్టి పెడితే మనం ప్రపంచంలో లీడర్గా ఎదుగుతాము, మన ఆరోగ్యాలు బాగుంటాయి. వీటిని పిల్లలకు తెలిసే విధంగా అలా పాఠ్యాంశాల్లో చేర్చడానికి శాస్త్రవేత్తలు, పరిశోధక సంస్థలు కూడా సహకరించాలి. అలాగైతే భారతదేశం ప్రపంచంలోనే మహోన్నతమైనటువంటి దేశంగా ఎదుగుతుంది, మన ఆరోగ్యాలు బాగుంటాయి, ప్రపంచ దేశాలు ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అనే విధంగా నరేంద్ర మోదీ గారు అయితే నిన్న మాట్లాడారు. ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే తమిళ రైతులకి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, వాళ్ళు ఏమైనా చేసి చూపిస్తారు. కాబట్టి దక్షిణ భారతదేశ రైతులకి అలాగే తమిళ రైతులకి నేను చెప్పేది ఇదే, సేంద్రీయ వ్యవసాయం కొంచెం కొంచెం మొదలు పెట్టండి. మీకు అరెకరా ఉందా, ఒక పావు ఎకరా మొదలు పెట్టండి. మీకు ఎకరా ఉందా, ఒక అరెకరాలో చేయండి. సాంప్రదాయ వ్యవసాయం చేసుకోండి, కానీ సేంద్రీయ వ్యవసాయం కూడా చేయాలని ఆయన కొద్దిగా చెప్తున్నారు. వాస్తవానికి ఇదేంటంటే ఈ కెమికల్ ఏదైతే ఉంటుందో ఈ కెమికల్తో ఇప్పుడు మనం పండిస్తున్నాం కదా గత నలభై యాభై సంవత్సరాలుగా, దీనివల్ల భూమికి సారవంతం పోతుంది. కనీసం ఆరు నుంచి పది సంవత్సరాల వరకు మళ్ళీ మనం సేంద్రీయ వ్యవసాయం చేస్తే గానీ పూర్వ భూమి రాదు. కాకపోతే ఇలా కొద్ది కొద్దిగా చేసుకోవడం వల్ల బెటర్. ఒకేసారి సేంద్రీయ వ్యవసాయం చేస్తే నష్టాలు వస్తాయి, ఖచ్చితంగా నష్టాలు వస్తాయి. భూమి అలవాటు పడలేదు. మన కడుపే మనం రోజు తింటున్నటువంటి ఆహారం కాకుండా సపరేట్గా ఏదైనా స్పెషల్గా తిన్నామంటే అర్థం చేసుకోలేదు. అలాంటిది భూమిని మనం నలభై యాభై సంవత్సరాలుగా పాడు చేసాం. ఇప్పుడు మళ్ళీ సారవంతమైనటువంటి భూమిగా తీర్చిదిద్దాలంటే ఈ సేంద్రీయ వ్యవసాయం చేయాలంటే కనీసం పది సంవత్సరాల సమయం పడుతుంది. మెల్లిమెల్లిగా మనం అందులోకి వస్తే మంచిదే. ఈ అనారోగ్యమైనటువంటి భారతదేశం కాకుండా భవిష్యత్తు తరాలైనా సరే కనీసం బాగుపడతాయి.